అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman TV. నేను మిసాయి. ఇప్పటి వరకు మనం రకరకాల పథకాలు చూసాం, రకరకాల స్కీములు చూసాం. ప్రభుత్వాలు సామాన్య ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ వారికి లబ్ధి చేకూర్చడానికి ఇచ్చేటువంటి అనేక రకాల పథకాలను చూసాం. ఇందులో రీసెంట్గా ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఇవ్వడం కూడా చూడడం జరిగింది. ఇలాంటి ఉచితాలు చాలా రకాలుగా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఉచిత విద్యుత్ కూడా కొనసాగుతుంది. రకరకాల పథకాలు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. అయితే ఇక నుంచి అద్దెకు ఇంటికి ఉండేటువంటి టెనెంట్స్ కూడా వారు విద్యుత్ బిల్లు కట్టాల్సిన పని లేదు. అదేవిధంగా ఇంటికి సరఫరా చేసేటువంటి నీటి కనెక్షన్కి కూడా బిల్లు కట్టాల్సిన పని లేదు. ఇది తాజాగా ఇంప్లిమెంట్ కాబోతున్నటువంటి ఒక సరికొత్త పథకం. మొత్తం స్టేట్ వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ అద్దెకుంటున్నారో మొత్తం నగర వ్యాప్తంగా అద్దెకు ఉండేటువంటి టెనెంట్స్ అందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తించబోతుంది. ఉచిత విద్యుత్, అదేవిధంగా ఇంటికి సరఫరా అయ్యేటువంటి నీటికి సంబంధించి ఎలాంటి బిల్లు కూడా కట్టాల్సిన పని లేదు. అయితే అది మన స్టేట్లో కాదు, అది కూడా ఇప్పటికిప్పుడు కాదు. సో ఇప్పుడు ఎలక్షన్స్లో భాగంగా ఇచ్చేటువంటి అనేక రకాల హామీలలో భాగంగా తాజాగా అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చినటువంటి తాజా పథకానికి సంబంధించినటువంటి హామీ ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. ఒకసారి దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మళ్ళీ అధికారంలోకి రాగానే అమలు కేజ్రీవాల్. అద్దెకు ఉండేటువంటి వారికి ఉచిత విద్యుత్, అదేవిధంగా నీరు. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు ఢిల్లీలో జరగబోతున్నాయి. అక్కడ సాధారణ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ బీజేపీ ఆప్ నువ్వా నేనన్నంత రేంజ్లో అక్కడ ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. ఇందులో భాగంగా రోజుకొక ట్విస్ట్ అయితే అక్కడ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ ప్రజలపైన ఆమ్ ఆద్మీ పార్టీ వరాల జల్లు కురిపిస్తుంది. తాము మళ్ళీ అధికారంలోకి వస్తే అద్దె ఇళ్లల్లో ఉండేటువంటి వారికి ఉచిత కరెంట్, నీరు అందజేస్తామని ఆ పార్టీ కన్వీనర్ కేజ్రీవాల్ ప్రకటించారు. శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను ఎక్కడికి వెళ్ళినా కూడా అద్దెకు ఉండేటువంటి ప్రజలు కలుస్తున్నారని, తమకు ఉచిత బస్సు ప్రయాణం, పాఠశాలలు, ఆసుపత్రుల నుంచి ప్రయోజనాలను పొందుతున్న ఉచిత కరెంట్, నీరు కూడా పొందలేకపోతున్నామని చెబుతున్నారని అన్నారు. సో అందుకే వారి సమస్యలను పరిష్కరించాలనుకుంటున్నట్లు తెలిపారు. ఢిల్లీలో అద్దెకుంటున్న వారిలో ఎక్కువ మంది పూర్వాంచలీలేనని, వారంతా పేదలేనని చెప్పారు. అందుకే వారి కోసం ఎన్నికలు అయిపోగానే కొత్త పథకాలు తెచ్చి ఉచిత విద్యుత్, నీరు అందజేస్తామన్నారు. ఇదిలా ఉండగా న్యూఢిల్లీ నియోజకవర్గంలో ఇంటింటి పర్యటన సందర్భంగా కేజ్రీవాల్ కారులో వెళ్తుండగా ఆయన కాన్వాయ్ పైన కొందరు రాళ్లు విసిరారు. ఈ ఘటన పైన తీవ్రంగా స్పందించిన ఆప్ ఇది బీజేపీ కుట్రేనంటూ ఆరోపించింది. బీజేపీకి ఓటమి భయం పట్టుకుందంటూ ఆ పార్టీ గుండాలు కేజ్రీవాల్ ప్రచారాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని గాయపరిచేందుకు రాళ్లతో దాడి చేశారని, కేజ్రీవాల్ మీ పిరికి పందల దాడికి భయపడడంటూ కూడా విమర్శించారు. సార్ అదే ఒక వేరే టాపిక్ అని. సో మొత్తానికి మరొక ఉచిత పథకం అనేది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నామంటూ గెలిస్తే అంటూ కేజ్రీవాల్ చెప్పడం పట్ల ఇప్పుడు అక్కడన్నటువంటి స్టేట్లో ఇది హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణము, పాఠశాలలు, ఆసుపత్రుల ప్రయోజనం పొందుతున్నటువంటి ప్రజలు అక్కడ మరలా ఇంకో ఉచితం కూడా కావాలని, విద్యుత్, నీరు కూడా ఉచితం కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం, దానికి అరవింద్ కేజ్రీవాల్ మళ్ళీ నేను గెలిస్తే హామీ అమలు చేస్తానంటూ ఉచిత విద్యుత్, ఉచిత నీటిని కూడా అందజేస్తానంటూ కూడా ఆయన ప్రకటించడం. సో ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ కానీ బీజేపీ గవర్నమెంట్స్ కానీ ఉచితాలకు సంబంధించి కొంత అప్రమత్తంగా ఉండాలనేటువంటి విషయాన్ని చాలామంది మేధావులు కూడా చెప్తున్నారు. పూర్తిగా ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఏం నడుస్తుంది? ఉచిత బస్సు నడుస్తుంది, పాఠశాలలు, ఆసుపత్రులు అనేది మ్యాండేటరీ. పాఠశాల ఆసుపత్రులు ఫ్రీగా ఎక్కడిచ్చినా ఎలాంటి అభ్యంతరం లేదు. ఉచిత బస్సు నడుస్తుంది. ఇప్పుడు విద్యుత్, నీరు, ఎలాగూ రేషన్ బియ్యం పథకం అవైలబుల్గా ఉంది. ఇక మనిషి కష్టపడడానికి స్కోప్ ఎక్కడుంది? అసలు వాళ్ళు కష్టపడాల్సిన అవసరం ఏముంది? దీనివల్ల ఏం జరుగుతుంది అనేది సెకండరీ అయితే, సో తాజాగా మరొకసారి ప్రజలకు ఉచిత విద్యుత్, నీరు అనేటువంటి ఒక అమలు టెనెంట్స్ కూడా అమలు చేస్తామని కేజ్రీవాల్ చెప్పినటువంటి ఈ పథకానికి సంబంధించి అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందుతారు, ఎంతమందికి ఉపయోగపడుతుంది ఏంటనే విషయాన్ని పక్కన పెడితే, ఇలా క్రమక్రమంగా ఉచితాలు అనేటువంటి పెరిగిపోతే రేపు రాబోయే పరిస్థితి ఏ రకంగా మారుతుంది, భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటి ఒక అంచనాలు వీళ్ళు వేసుకోవట్లేదా, లేకుంటే భవిష్యత్తు మాకేం పని, ప్రజెంట్ గడిచిపోతుంది కానీ అనేటువంటి ఆలోచన ధోరణితో రాజకీయ నాయకులు ఉన్నారు. ఏదేమైనా కానీ సో ఉచిత విద్యుత్, నీరు టెనెంట్స్ అనేటువంటి హామీ ఇప్పుడు మేము గెలిస్తే ఇస్తామని ఇచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చినటువంటి హామీ ట్రెండింగ్గా మారింది. దీనికి సంబంధించి భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఉచిత విద్యుత్, నీరు టెనెంట్స్ కూడా ఇవ్వడం కరెక్టే అంటారా, లేకుంటే ఇలా ఉచిత పథకాలను ఇంకా కొనసాగిస్తే లాభం చేకూరుతుందంటారా, లేకుంటే మొత్తం ఉచితాలు ఇస్తూ పోతే ప్రజలకి బర్డెన్గా పడేటువంటి అవకాశం మారుతుందా? ఏమనిపిస్తుందో మీరు కూడా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.